Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే 11. Now let's start our video. Movie starting సీన్లోనే suit boot వేసుకున్న ఒక వ్యక్తి ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఒక వ్యక్తిని చాలా తీవ్రంగా కొట్టి పెట్రోల్ పోసి కాల్చి చంపేసి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ పోలీసులకి చెన్నైలోని అవిడి ప్రాంతంలో ఒక కాలిపోయిన డెడ్ బాడీ దొరుకుతుంది. దాంతో వెంటనే ఆ కాలిపోయిన డెడ్ బాడీని ల్యాబ్కి పంపించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. మరోపక్క బ్యాంక్లో నలుగురు దొంగలు బంగారం డబ్బుల్ని దొంగతనం చేసి ఒక గోడౌన్లోకి వచ్చి కూర్చొని అక్కడ మందు తాగి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ అరవింద్ అక్కడికి వచ్చేస్తాడు. అరవింద్ను చూసిన ఆ నలుగురు దొంగలు కూడా మేము ఇక్కడ ఉన్న విషయం తనకి ఎలా తెలిసిపోయింది అని ఆశ్చర్యపోతూ ఉంటారు. నిజానికి అరవిందే ప్లాన్ చేసి ఈ నలుగురు దొంగలు కూడా చుట్టుపక్కల ఉన్న అన్ని బ్యాంకుల్లో దొంగతనం చేస్తున్నారు, ఖచ్చితంగా ఈ బ్యాంకులో కూడా దొంగతనం చేస్తారు అని ఆ బ్యాంక్ లాకర్లో ఉన్న బంగారానికి ట్రాకర్స్ ని ఫిక్స్ చేసి ఉంటాడు. ఇప్పుడు ఆ ట్రాకింగ్ డివైస్ సహాయంతోనే అక్కడికి వచ్చి ఆ నలుగురు దొంగల్ని కూడా కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం డబ్బులు మొత్తం రికవరీ చేసి గవర్నమెంట్ కి సబ్మిట్ చేస్తాడు. దాంతో డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరూ కూడా పోలీస్ ఆఫీసర్ అరవింద్ ని పొగుడుతూ ఉంటారు. మరోపక్క చెన్నైలోని అవిడి ప్రాంతంలో జరిగిన విధంగానే మరొక ప్రాంతంలో కూడా సేమ్ అదే స్టైల్లో హత్య జరుగుతుంది. దాంతో మీడియా వాళ్ళు పోలీసుల్ని ఈ విధంగా వరుస హత్యలు చేస్తున్నది ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో పోలీసులు ఆ కేసుని విచారించడం కోసం పోలీస్ ఆఫీసర్ రంజిత్ ని నియమిస్తారు. దాంతో రంజిత్ వెంటనే ఆ కేసు గురించి విచారించడం మొదలుపెట్టి చాలా సీరియస్ గా ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ ఆ రంజిత్ కి మాత్రం ఎటువంటి క్లూ దొరకకుండా ఉంటుంది. మరోపక్క అరవింద్ మాత్రం డ్రగ్స్ మాఫియా అంటూ చిన్న చిన్న కేసుల్ని సాల్వ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు అరవింద్ చాలా సంవత్సరాల క్రితం బ్యాన్ చేసినటువంటి ఒక డ్రగ్ మాఫియాని కూడా డీల్ చేసి పట్టుకుని ఆ డ్రగ్ మొత్తాన్ని కూడా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు మళ్ళీ ఆ అరవింద్ని పొగుడుతూ ఉంటారు. మరోపక్క ఆ వరుస హత్యల గురించి ఎంక్వైరీ చేస్తున్నటువంటి రంజిత్ స్టేషన్ నుంచి ఇంటికి వెళుతూ ఉంటాడు. అప్పుడే ఆ రంజిత్కి ఒక చాలా పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. దాంతో ఆఫీసర్ రంజిత్ వెంటనే కోమాలోకి వెళ్లిపోతాడు. పై అధికారులు వెంటనే ఈ కేసుని ఎవరికి ఇవ్వాలి అని ఆలోచించి వెంటనే పై అధికారులు ఆ కేసు మొత్తాన్ని అరవింద్కి ఇచ్చి దీన్ని నువ్వే హ్యాండిల్ చెయ్యాలి, సిటీలో వరుస హత్యల్ని ఎవరు చేస్తున్నారో నువ్వే త్వరగా కనిపెట్టాలి అంటారు. సిటీలో వరుస హత్యల్ని ఎవరు చేస్తున్నారో నువ్వే కనిపెట్టాలి, నీకు సహాయం చేయడానికి నీకు అసిస్టెంట్ గా ఎస్పీ మనోహర్ కూడా పనిచేస్తాడు అని చెప్తారు. దాంతో అరవింద్ మరియు మనోహర్ ఈ కేసు గురించి చాలా ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళకు కూడా ఎటువంటి క్లూస్ దొరకకుండా ఉంటాయి.
కట్ చేస్తే ఆ తర్వాత రోజు అరవింద్ ఇంతకుముందు ఈ కేసుని డీల్ చేసిన రంజిత్ ఉన్న ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడు. రంజిత్ ఆ సమయంలో కోమాలో ఉంటాడు. అరవింద్ రంజిత్ వాళ్ళ వైఫ్ని చూసి, రంజిత్ ఈ కేసు గురించి మీకేమైనా చెప్పాడా అని అడుగుతాడు. రంజిత్ వైఫ్ మాత్రం నాకు ఈ కేసు గురించి ఏమీ చెప్పలేదు అని అంటుంది. దాంతో అరవింద్ రంజిత్ని బాగా చూసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆ రోజు రాత్రి సేమ్ ఇంతకు ముందు హత్యలు చేసినట్లుగానే మరొకరిని కూడా హత్య చేసి వెళ్లడంతో పోలీసు వాళ్ళ మీద మీడియా వాళ్ళు చాలా తీవ్రంగా ప్రశ్నిస్తూ ఉంటారు. అరవింద్ వెంటనే క్రైమ్ స్పాట్కి వెళ్లి ఆ డెడ్ బాడీని ల్యాబ్కి పంపిస్తాడు. అక్కడ కూడా అరవింద్కి ఎటువంటి క్లూస్ దొరకవు. ఫైనల్ గా అక్కడ చనిపోయిన ఆ బాడీలోని కాల్లో ఒక ఐరన్ ప్లేట్ ఉన్నట్లుగా గుర్తించి ఆ ఐరన్ ప్లేట్ ని చనిపోయిన వ్యక్తికి ఎక్కడ సర్జరీ చేసి పెట్టారో కనుక్కొని ఆ హాస్పిటల్కి బయలుదేరి వెళ్తాడు. అలా అరవింద్ ఆ హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ అరవింద్కి ఎస్పీ మనోహర్ ఆ హాస్పిటల్కి వచ్చి ఉంటాడు. అది చూసినటువంటి అరవింద్ మనోహర్ ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని ఆలోచించి మనోహర్ వెళ్ళగానే వెంటనే మనోహర్కి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఈ మనోహర్ మీ దగ్గరికి ఎందుకు వచ్చాడు అని అడుగుతాడు. దానికి ఆ డాక్టర్ వెంటనే అరవింద్ని చూసి, సార్ మనోహర్కి ఒక హార్ట్ ప్రాబ్లం ఉంది, మహా అంటే తను కొన్ని రోజులు మాత్రమే బ్రతుకుతాడు అని చెప్పడంతో అరవింద్ చాలా ఎమోషనల్ అయ్యి బాధపడుతూ ఉంటాడు. వెంటనే అరవింద్ ఆ డాక్టర్ నుంచి చనిపోయిన ఆ వ్యక్తికి సర్జరీ చేసినటువంటి ఆ వ్యక్తి డీటెయిల్స్ తీసుకుంటాడు. తన పేరు డాక్టర్ సుధాకర్. అరవింద్ వెంటనే డాక్టర్ సుధాకర్ ఇంటికి వెళ్ళి సుధాకర్ ఇంట్లో కూడా మొత్తం వెతుకుతాడు, కానీ తనకి ఎటువంటి క్లూస్ దొరకవు. దాంతో అరవింద్ ఆ సుధాకర్ని చూసి, ఈ కేసులో నువ్వు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నావు, నాకు ఎప్పుడు డౌట్ వచ్చినా నువ్వు స్టేషన్కి రావాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఆ రోజు రాత్రి మళ్ళీ అదే విధంగా హత్య జరుగుతుంది. అరవింద్ వెంటనే అక్కడికి వెళ్ళి విచారించగా అక్కడ కూడా తనకి ఎటువంటి క్లూస్ దొరకవు. దాంతో అరవింద్ వెంటనే ఆ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక్కడ నిన్న ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా అని అడుగుతాడు. అప్పుడు కానిస్టేబుల్ అరవింద్ని చూసి, నిన్న అనుమానించే విధంగా ఎవరూ రాలేదు, కానీ ఒక అమ్మాయి మాత్రం తన కుక్క కనిపించడం లేదు అని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చింది అని అంటాడు. దాంతో అరవింద్ వెంటనే ఆ అమ్మాయి అడ్రస్ కనుక్కుని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. ఆ అమ్మాయి పేరు మీరా. మీరా పోలీస్ ఆఫీసర్ అరవింద్ని చూసి కొంచెం భయపడుతూ ఉంటుంది. అది గమనించినటువంటి అరవింద్ ఆ ఇంటి లోపల మొత్తం చెక్ చేస్తూ ఉండగా అప్పుడే అరవింద్కి మీరాకి ఒక ట్విన్ సిస్టర్ ఉంది అని అర్థమవుతుంది. దాంతో అరవింద్ వెంటనే మీరా దగ్గరికి వచ్చి, మీరా అసలు ఏం జరిగిందో చెప్పకపోతే నువ్వు చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని అడుగుతాడు. మరోపక్క ఎస్పీ మనోహర్ మాత్రం సర్జరీ చేసినటువంటి ఆ సుధాకర్ దగ్గరికి వెళ్ళి తనని విచారిస్తూ ఉంటాడు. ఇక్కడ రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ డాక్టర్ సుధాకర్కి ఒక ట్విన్ బ్రదర్ కూడా ఉండి ఉంటాడు. ఈ సుధాకర్ మరియు మీరా ఇద్దరూ కూడా మాట్లాడడం మొదలు పెడతారు. ఆ సుధాకర్ మాట్లాడుతూ, నా బ్రదర్ ఒకరోజు కనిపించకుండా పోయాడు. ఆ సమయంలోనే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో నా బ్రదర్ చేత కిడ్నాపర్ మాట్లాడించి నేను నీ బ్రదర్ని కిడ్నాప్ చేశాను, నేను చెప్పిన ప్లేస్కి రాకపోతే నీ బ్రదర్ చనిపోతాడు అని చెప్పాడు. దాంతో నేను వెంటనే ఆ ప్లేస్కి వెళ్ళాను అని అంటాడు. అక్కడే ఉన్న మీరా కూడా సేమ్ అదే విధంగా నాకు కూడా ఫోన్ కాల్ వచ్చింది, దాంతో నేను కూడా మా సిస్టర్ని వెతుక్కుంటూ ఈ సుధాకర్ సార్ వెళ్ళిన దగ్గరికి నేను కూడా వెళ్ళాను అని అంటుంది. ఆ సుధాకర్ మాట్లాడుతూ, సార్ అలా మేమిద్దరం కూడా అక్కడికి వెళ్ళిన సమయంలో మాకు దూరంగా ఇద్దరు వ్యక్తులకి ఫేస్కు మాస్క్ వేసి ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో మాకు ఆ కిడ్నాపర్ ఫోన్ చేసి మీకు దగ్గరలో ఒక గన్ను ఉంది, ఆ గన్ను తీసుకుని మీకు ఎదురుగా ఉన్న వాళ్ళని చంపండి, లేదంటే సుధాకర్ మీ అన్నను నేను షూట్ చేసి చంపేస్తాను అని బెదిరించాడు. దాంతో నేను మరియు మీరా వెంటనే గన్ను తీసుకుని ఎదురుగుండా ఫేస్కు మాస్కులు వేసుకున్న వాళ్ళని షూట్ చేసి చంపేశాము అని ఆ సుధాకర్ అరవింద్ దగ్గర చెప్తాడు. అదేవిధంగా సుధాకర్ అరవింద్ని చూసి, సార్ అలా మేము చంపిన తర్వాత కొద్దిసేపటికి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ని చూడగా అప్పుడే మాకు తెలిసింది ఏమిటి అంటే మేము షూట్ చేసింది మరెవరినో కాదు, నేను నా అన్ననే షూట్ చేశాను, ఈ మీరా వాళ్ళ అక్కనే షూట్ చేసింది అని చెప్తాడు. ఆ మాట విన్న పోలీస్ ఆఫీసర్ అరవింద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ సుధాకర్ మాట్లాడుతూ నేను నా అన్ననే చంపుతున్న విషయం నాకు తెలియలేదు అని అంటాడు. అలా జరిగిందంతా కూడా సుధాకర్ అరవింద్కి చెప్పడంతో అరవింద్ వెంటనే సుధాకర్ మరియు మీరాని చూసి మీరిద్దరూ నాతో పాటు రండి అని వాళ్ళిద్దరినీ కూడా ఒక ప్లేస్కి తీసుకుని వెళ్ళి మీ ఇద్దరికి ఇంతకు ముందు పరిచయం ఉందా అని అడుగుతాడు. దాంతో సుధాకర్ మరియు మీరా ఒకరినొకరు చూసుకుని అప్పుడు సుధాకర్ మీరాని చూసి మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుగా ఉంది అని అంటాడు. ఆ తర్వాత తెలిసేది ఏమిటి అంటే నిజానికి వాళ్ళిద్దరూ కూడా ఒకే స్కూల్లో ఒకే క్లాస్మేట్స్ అని కూడా తెలుస్తుంది. దాంతో అరవింద్ వెంటనే వాళ్ళని చూసి మీరిద్దరు ఒకే క్లాస్మేట్స్ అయితే మీ దగ్గర మీ క్లాస్ గ్రూప్ ఫోటో ఉంటుంది కదా అని దాన్ని తెప్పించి ఇందులో ఎవరి మీదైనా మీకు అనుమానం ఉందా అని అడుగుతాడు. దాంతో సుధాకర్ మరియు మీరా ఇద్దరూ కూడా వెంటనే ఒక వ్యక్తిని చూపించి ఇతని మీదే మాకు డౌట్గా ఉంది అని అంటారు. తను ఎవరో కాదు, బెంజిన్. ఆ మాటలు విన్నటువంటి అరవింద్ వాళ్ళిద్దరిని చూసి మీరిద్దరూ కూడా ఒకరినే అనుమానిస్తున్నారు అంటే ఖచ్చితంగా అతనే మీ అన్నని మరియు మీ అక్కని కూడా చంపి ఉంటాడు అని అంటాడు. ఆ తర్వాత అరవింద్ వెంటనే సంజన ఇంటికి వెళ్ళగా అప్పుడే తెలిసేది ఏమిటి అంటే సంజన కూడా ఒక ట్విన్ సిస్టర్ ఉందని, తన పేరు మేఘన అని తెలుస్తుంది. దాంతో అరవింద్ వెంటనే సంజన ఎక్కడ చదువుకుందో ఆ స్కూల్ డీటెయిల్స్ ని తెలుసుకుని వెంటనే ఆ స్కూల్లో పనిచేసినటువంటి టీచర్ దగ్గరికి వెళ్ళి తనని కలుస్తాడు. ఆ మేడం అరవింద్ని చూసి ఆ స్కూల్లో మొత్తం 6 ట్విన్స్ చదివారు అని చెప్తుంది. దానికి అరవింద్, మేడం ఒకసారి మాకు ఆ ట్విన్స్ గురించి ఆ స్కూల్ గురించి చెప్పండి అని అడుగుతాడు. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం కవల పిల్లల కోసం ఒక స్కూల్ని స్టార్ట్ చేసి ఉంటారు. ఆ స్కూల్లోనే ఈ 6 కవల పిల్లలు కూడా చదువుకుంటూ ఉంటారు. ఒకరోజు ఈ 6 పిల్లలు కూడా స్టేట్ లెవెల్ చెస్ ఛాంపియన్షిప్ దగ్గరికి వెళ్ళగా అక్కడ వీళ్ళ 6గురిని కూడా ఒక అబ్బాయి ఓడిస్తాడు. తనే బెంజిన్. నిజానికి ఈ బెంజిన్కి ఒక తమ్ముడు కూడా ఉంటాడు. తన పేరు ఫ్రాన్సిస్. అయితే బెంజిన్ అమ్మా నాన్న బెంజిన్ చిన్నతనంలోనే చనిపోయి ఉండడంతో బెంజిన్ మరియు తన తమ్ముడు ఫ్రాన్సిస్ ఇద్దరూ కూడా రోడ్డు పక్కన ఉన్న ఒక గుడిసెలో జీవిస్తూ ఉంటారు.
ఆ విషయం తెలుసుకున్న ఆ స్కూల్ ప్రిన్సిపాల్ భర్త వెంటనే తన వైఫ్ని చూసి, అలాంటి పిల్లలు మన స్కూల్లో ఉంటే మన స్కూల్కి చాలా మంచి పేరు వస్తుంది, అలాగే ఫండ్స్ కూడా చాలా వస్తాయి అని వెంటనే వాళ్ళు బెంజిన్ని కలిసి, నిన్ను నీ తమ్ముణ్ణి ఎటువంటి ఫీజు లేకుండా అన్ని వసతులు కల్పించి మా స్కూల్లో ఫ్రీగా చదువు చెప్తాము అని బెంజిన్ని మరియు తన తమ్ముడు ఫ్రాన్సిస్ని తీసుకుని వచ్చి వాళ్ళ స్కూల్లో జాయిన్ చేపిస్తారు. అయితే ఆ స్కూల్లో ఉన్న పిల్లలు మాత్రం బెంజిన్ వాళ్ళని ఓడించాడు అని బెంజిన్ని మరియు తన తమ్ముణ్ణి చాలా ఏడిపిస్తూ వాళ్ళని చాలా సతాయిస్తూ ఉంటారు. అయితే ఈ విషయం మాత్రం ఆ ప్రిన్సిపాల్కి మరియు తన హస్బెండ్కి ఏమీ తెలిసి ఉండదు. ఒకరోజు చెస్ ఆడడం కోసం బెంజిన్ని ఆ స్కూల్ ప్రిన్సిపాల్ వేరే ఊరికి తీసుకుని వెళ్తుంది. ఆ సమయంలో స్కూల్లో ఉన్న పిల్లలు ఆ బెంజిన్ తమ్ముడైనటువంటి ఫ్రాన్సిస్ని రకరకాలుగా చిత్రహింసలు పెట్టి ఏడిపిస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం బెంజిన్ తిరిగి రాగా ఫ్రాన్సిస్ జరిగిందంతా కూడా తన అన్నయ్య బెంజిన్కి చెప్తాడు. దాంతో బెంజిన్ వెంటనే క్లాస్ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ చూసి, ఇంకోసారి నా జోలికి కానీ నా తమ్ముడు జోలికి కానీ వస్తే నేను ఊరుకోను అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఆ క్లాస్లో ఉన్న పిల్లలందరూ కూడా బెంజిన్ మరియు తన తమ్ముడు ఫ్రాన్సిస్ మీద కోపంతో రగిలిపోతూ ఎప్పటికైనా సరే వీళ్ళకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఆ స్కూల్ ప్రిన్సిపాల్ మాత్రం బెంజిన్ కి మరియు ఫ్రాన్సిస్ కి తల్లిదండ్రులు లేరు అని ఆ ప్రిన్సిపాల్ మేడమే ఒక తల్లిలాగా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఒకరోజు ఆ మేడం బెంజిన్ దగ్గరికి వచ్చి, మరో వారం రోజుల్లో ఇంటర్నేషనల్ లెవెల్ చెస్ ఛాంపియన్షిప్ ఉంది, నువ్వు అందులో కూడా గెలవాలి అని తనకు కొంచెం ట్రైనింగ్ కూడా ఇప్పిస్తుంది. ఆ తర్వాత ఆ మేడం ఆ బెంజిన్తో చెస్ ఆడుతూ ఉండగా ప్రతి మ్యాచ్లో కూడా ఆ బెంజిన్ ఓడిపోతూ ఉంటాడు. అది గమనించినటువంటి మేడం బెంజిన్ని చూసి, వారం రోజుల్లో ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్స్ రాబోతున్నారు, నువ్వు నాతోనే ఓడిపోతున్నావు, ఎందుకు ఇలా జరుగుతుంది అని అడుగుతుంది. ఆ మాటలు విన్న బెంజిన్ వెంటనే మేడంని చూసి, సరే మేడం, మనమిద్దరం మరొక గేమ్ ఆడదాం, ఇదే ఫైనల్ గేమ్, ఎవరు గెలుస్తారో చూద్దామని అంటాడు. దాంతో మేడం వెంటనే బెంజిన్తో గేమ్ ఆడగా ఆ గేమ్లో బెంజిన్ గెలుస్తాడు. అది చూసినటువంటి మేడం బెంజిన్ని చూసి, మరి నువ్వెందుకు ఇన్ని మ్యాచ్లు కూడా నాతో ఓడిపోయావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న బెంజిన్, మేడం నాకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరు, మీరే మా ఇద్దరినీ కూడా అమ్మలాగా పెంచుతున్నారు, అందుకే మీ మీద గెలవడం ఇష్టం లేక ఈ విధంగా చేశాను అని అంటాడు. అందుకే మీ మీద గెలవడం లేక ఈ విధంగా ఓడిపోతూ వస్తున్నాను, నేను ఒకసారి మిమ్మల్ని అమ్మ అని పిలవచ్చా అని అంటాడు. ఆ మాటలు విన్న టీచర్ చాలా ఎమోషనల్ అయ్యి, నువ్వు ఇక్కడి నుంచి నన్ను అమ్మ అని పిలవవచ్చు అని అంటుంది. సరిగ్గా అదే సమయంలో కరెంటు పోవడంతో ఆ బెంజిన్ చాలా వేగంగా అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క ఫ్రాన్సిస్ కరెంటు పోవడంతో చాలా భయపడి ఏడుస్తూ ఉంటాడు. బెంజిన్ వెంటనే తన తమ్ముడు దగ్గరికి వెళ్ళి, నేను వచ్చేశాను, నువ్వేమీ భయపడకు అని అంటూ ఉంటాడు. ఇది చూసినటువంటి ఆ మేడం, ఫ్రాన్సిస్కి చీకటంటే భయం ఉన్నట్లుగా ఉంది, ఈ ఇద్దరు పిల్లల్లో కూడా చిన్నప్పటి నుంచి చాలా బాధలు పడ్డారు అని తను చాలా బాధపడుతూ ఉంటుంది.
ఆ తర్వాత రోజు స్కూల్లో పిల్లలందరినీ కూడా ఫిజిక్స్ ల్యాబ్కి అలాగే కెమిస్ట్రీ ల్యాబ్కి తీసుకుని వెళ్తారు. బెంజిన్ ఫిజిక్స్ ల్యాబ్కి వెళ్ళగా ఫ్రాన్సిస్ కెమిస్ట్రీ ల్యాబ్కి వెళ్ళి ఉంటాడు. అయితే ఆ స్కూల్లో ఉన్న పిల్లలకి ఫ్రాన్సిస్కి చీకటంటే భయం అన్న విషయం తెలిసిపోయి ఉంటుంది. దాంతో ఆ కెమిస్ట్రీ ల్యాబ్లో ఉన్న పిల్లలందరూ కూడా లైట్స్ ఆఫ్ చేసి కిటికీలన్నీ కూడా క్లోజ్ చేసేస్తారు. దాంతో ఆ ఫ్రాన్సిస్ చాలా భయపడి ఏడుస్తూ ఉంటాడు. మరోపక్క ఫిజిక్స్ ల్యాబ్లో ఉన్న బెంజిన్కి తన తమ్ముడు అరుస్తున్నటువంటి సౌండ్ వినిపించి తను వెంటనే అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ ఆ ల్యాబ్ దగ్గరికి వస్తాడు. బెంజిన్ వెంటనే తన తమ్ముడు ఉన్న ల్యాబ్ దగ్గరికి రాగా లోపల ఉన్న స్టూడెంట్స్ కిటికీలన్నీ కూడా క్లోజ్ చేసేసి ఉంటారు. దాంతో తన తమ్ముడు ఫ్రాన్సిస్ భయంతో చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. బయట ఉన్నటువంటి బెంజిన్ కూడా ప్లీజ్ నా తమ్ముడికి చీకటంటే భయం, వాణ్ణి వదిలేయండి అని వేడుకుంటూ ఉంటాడు. కానీ లోపల ఉన్న స్టూడెంట్స్ మాత్రం డోర్స్ ఓపెన్ చెయ్యరు. అయితే లోపల ఉన్న ఫ్రాన్సిస్ చీకటికి భయపడి గట్టిగా ఏడుస్తూ ఏడుస్తూ అక్కడే చనిపోతాడు. దాంతో ల్యాబ్లో ఉన్న స్టూడెంట్స్ వెంటనే కిటికీలన్నీ క్లోజ్ చేసి డోర్స్ ఓపెన్ చేసి లైట్స్ అన్నీ కూడా ఆన్ చేసేస్తారు. అప్పటికే ఫ్రాన్సిస్ చనిపోయి ఉండడం చూసిన బెంజిన్ చాలా ఏడుస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చిన టీచర్స్ అందరూ కూడా ఫ్రాన్సిస్ కి సాంప్రదాయబద్ధంగా అంత్యక్రియలన్నీ పూర్తి చేస్తారు. అలా తన తమ్ముడు చనిపోయిన 3 రోజుల తర్వాత బెంజిన్ స్కూల్కి రాగా అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా సైలెంట్ గా బెంజిన్ ని చూస్తూ ఉంటారు. అయితే బెంజిన్ మాత్రం తన తమ్ముడు లేని ఈ స్కూల్లో నేను ఉండకూడదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ కూడా చాలా కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే చర్చి దగ్గరికి ఒక దంపతులు వచ్చి ఈ బెంజిన్ తన తమ్ముడు ఫ్రాన్సిస్ లేకపోవడంతో చాలా బాధపడుతున్నాడు అని బెంజిన్ ని అక్కడి నుంచి దత్తత తీసుకుని వెళ్ళిపోతారు. అలా జరిగిందంతా కూడా ఆ స్కూల్ టీచర్ అరవింద్కి చెప్తుంది. అది మొత్తం విన్నటువంటి అరవింద్ వెంటనే ఆ స్కూల్ టీచర్ని చూసి ఆ తర్వాత ఆ స్కూల్ ఏమైంది, అలాగే ఆ స్కూల్లో చదువుకున్న ఆ పిల్లలకి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా అని అడుగుతాడు. దాంతో టీచర్ అరవింద్ని చూసి ఆ స్కూల్లో ఫ్రాన్సిస్ చనిపోయిన తర్వాత ఒకరోజు ఆ స్కూల్ తగలబడిపోయింది అని చెప్పి వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఆ స్కూల్లో అప్పుడు చదువుకున్నటువంటి ఆ పిల్లలకి సంబంధించిన రిజిస్టర్ ఒకటి వెతికి తీసుకుని వస్తుంది. దాన్ని చూసిన అరవింద్ వెంటనే ఈ స్కూల్లో చదువుకున్న ట్విన్స్ లో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది బ్రతికి ఉన్నారు అని ఎంక్వైరీ చేస్తాడు. అప్పుడు అరవింద్కి ఆ స్కూల్లో చదువుకున్న ట్విన్స్ లో ఇంకా కేవలం ఇద్దరు మాత్రమే మిగిలి ఉన్నారు అని తెలుస్తుంది. వారిలో ఒకరు సంజన కాగా మరొకరు ధీరజ్ అని తెలుస్తుంది. ఆ విషయం తెలుసుకున్న అరవింద్ ఎలాగైనా ఈ ఇద్దరినైనా మనం కాపాడాలి అని అనుకుంటూ ఉంటాడు. మరోపక్క అరవింద్ పై ఆఫీసర్లు అరవింద్ని చూసి మా మీద చాలా ప్రెజర్ పెరిగిపోతుంది, ఈ కేసును నువ్వు త్వరగా డీల్ చేస్తావా లేక ఈ కేసుని ఎవరికైనా ఇచ్చేయమంటావా అని అంటూ ఉంటారు. అరవింద్ మాత్రం తన పై అధికారులని చూసి సార్ నాకు కొద్ది రోజులు మాత్రమే టైం ఇవ్వండి, ఖచ్చితంగా ఈ కేసును కూడా సాల్వ్ చేస్తాను అని అంటూ ఉంటాడు. మరోపక్క ఎస్పీ మనోహర్ సంజన మరియు తన అక్కయ్య అయినటువంటి మేఘనాని కూడా తన ఇంటికే తీసుకుని వెళ్ళి అక్కడే ఉంచి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ ఇంకొక హత్య కూడా అలాగే జరుగుతుంది. అది ఎవరా అని చూస్తే దిలీప్ అయి ఉంటుంది. అరవింద్ వెంటనే అక్కడికి వచ్చి విచారించి అక్కడి నుంచి తిరిగి వెళుతూ ఉంటాడు. అప్పుడే అరవింద్కి ఆ టీచర్ ఫోన్ చేసి, సార్ ఆ బెంజిన్ ఒక్కొక్కరిని చంపుతున్నాడు కదా, కానీ ఎవరైతే చనిపోతున్నాడో చనిపోయిన వ్యక్తిది ఆ రోజు పుట్టినరోజు అయి ఉంటుంది. అలాగే రేపు ఫ్రాన్సిస్ పుట్టినరోజు వస్తుంది. అతని సమాధి దగ్గరికి ఖచ్చితంగా తన అన్నయ్య అయినటువంటి బెంజిన్ వస్తాడు. నేను ఎలా చెప్తున్నాను అంటే ప్రతి సంవత్సరం కూడా నేను ఫ్రాన్సిస్ సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ పూలు పెట్టి నివాళులు అర్పించి వస్తూ ఉంటాను. కానీ ప్రతి సంవత్సరం నాకన్నా ముందు ఆ సమాధి దగ్గర ఎవరో పూలు పెట్టి వెళ్ళినట్లు ఉన్నారు. నా అంచనా కరెక్ట్ అయితే అది బెంజిన్నే అయి ఉంటాడు. ఖచ్చితంగా ఆ బెంజిన్ రేపు తన తమ్ముడు సమాధి దగ్గరికి వస్తాడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఆ టీచర్ మాటలు విన్న అరవింద్ రాత్రి 12 గంటలకే ఆ సమాధి దగ్గరికి వెళ్ళగా ఆ టీచర్ చెప్పినట్లుగానే బెంజిన్ ఆ సమాధి దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ బెంజిన్ మరెవరో కాదు, అరవింద్ అసిస్టెంట్ అయినటువంటి ఎస్పీ మనోహర్ అని తెలుస్తుంది. అయితే ఫేస్కి మాస్క్ పెట్టుకోవడం వల్ల అక్కడ ఉన్నది మనోహర్ అని ఆ అరవింద్కి తెలియకుండా ఉంటుంది. అరవింద్ వెంటనే అక్కడికి వెళ్ళి ఆ బెంజిన్ని పట్టుకోవడానికి ప్రయత్నించగా ఆ బెంజిన్ అరవింద్ని కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అరవింద్ ఈ కిల్లర్ సంజన మరియు మేఘనానే తర్వాత చంపబోతున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఆ మనోహర్ దగ్గర ఉన్నారు అని అరవింద్ వెంటనే మనోహర్ ఇంటి దగ్గరికి వెళ్ళగా అప్పటికే సంజన మరియు ఆ మేఘన కాళ్ళు చేతులు కూడా కట్టేసి ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో మనోహర్ అక్కడికి గన్ని తీసుకుని వచ్చి ఆ అరవింద్ మీద చాలా దాడి చేసి అక్కడి నుంచి సంజన మరియు మేఘనాని కూడా తీసుకుని వెళ్లిపోతాడు. అలా సంజన మరియు మేఘనాని చెన్నైలో ఉన్న ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ దగ్గరికి తీసుకుని వెళ్లి చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మరోపక్క అరవింద్ ట్రేస్ అవుట్ చేసి ఈ మనోహర్ ఉన్న ఆ బిల్డింగ్ దగ్గరికి చేరుకుంటాడు. ఆ సమయంలో బెంజిన్ ప్లాన్ ప్రకారం సంజనానే తన అక్క మేఘనాని చంపాలి కాబట్టి ఆ సంజనానికి గన్నిచ్చి మేఘనాని చంపిస్తాడు. ఇక్కడ కూడా సంజన తన అక్క మేఘనానే చంపుతున్న విషయం ఆ సంజనకి తెలియకుండా ఉంటుంది. అప్పటికే అక్కడికి చేరుకున్నటువంటి అరవింద్ ఆ బెంజిన్ అలియాస్ ఆ మనోహర్ని పట్టుకోవాలి అని ఆ బిల్డింగ్ ముందు వెయిట్ చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ బిల్డింగ్ దగ్గరికి మొదట్లో ఈ కేసుని విచారించినటువంటి ఎస్పీ రంజిత్ అక్కడికి వస్తాడు. అప్పుడే ఈ మూవీలో అతి భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అదేమిటి అంటే బెంజిన్ ఆ ఎస్పీ మనోహర్ కాదు, ఈ మూవీలో హీరో అయినటువంటి అరవిందే బెంజిన్ అని తెలుస్తుంది. ఈ విషయం విన్న మనోహర్ మరియు తన ప్రియురాలైనటువంటి సంజన ఇద్దరూ కూడా చాలా షాక్ అవుతారు. నిజానికి ఈ కేసుకి ఎస్పీ మనోహర్కి ఎటువంటి సంబంధం ఉండి ఉండదు. కానీ ఆ అరవింద్ మాత్రం అక్కడ ఎవరో తన మీద దాడి చేసినట్లుగా, అరవింద్ వాళ్ళని కాపాడడానికి అక్కడికి వచ్చినట్లుగా ఒక నాటకం ఆడి ఉంటాడు. అయితే ఇదంతా కూడా ఎస్పీ రంజిత్ ఎలా కనిపెట్టి ఉంటాడు అంటే, రంజిత్ హాస్పిటల్ నుంచి కోలుకుని వచ్చిన సమయంలో రంజిత్ దగ్గరికి అరవింద్ చాలా సార్లు వచ్చి వెళ్ళి ఉంటాడు. ఆ సమయంలో రంజిత్ అరవింద్ దగ్గర ఒక లైటర్ ని చూసి ఉంటాడు. అయితే సేమ్ ఇదే లైటర్ ఎప్పుడైతే రంజిత్ కి యాక్సిడెంట్ చేసి రంజిత్ ని తన కారులోనే తీసుకుని వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాడో ఆ సమయంలో ఆ కారులో కూడా సేమ్ అలాంటి లైటర్ నే చూసి ఉంటాడు. ఇదంతా గుర్తు చేసుకున్న రంజిత్ ఈ అరవిందే ఆ బెంజిన్ అని కన్ఫర్మ్ చేసుకుంటాడు. ఆ వెంటనే రంజిత్ అరవింద్ లేని సమయంలో తన ఇంటికి వెళ్లి చూడగా అక్కడ బెంజిన్ ఫోటో అలాగే తన తమ్ముడు ఫ్రాన్సిస్ ఫోటో కూడా అక్కడ ఉంటుంది. వీటన్నిటిని చూసినటువంటి రంజిత్ ఖచ్చితంగా ఈ అరవిందే బెంజిన్ అని కన్ఫర్మ్ చేసుకుంటాడు. దాంతో అరవింద్ వెహికల్లో ట్రాకర్ని పెట్టి దాని సహాయంతోనే ఇక్కడికి వచ్చి నిన్ను పట్టుకున్నాను అని ఆ రంజిత్ అరవింద్కి చెప్పి అరవింద్ని అరెస్ట్ చేసి కోర్టుకి సబ్మిట్ చేస్తాడు. కోర్టులో కూడా అరవింద్కి శిక్ష పడుతుంది. అయితే కోర్టులో మీడియా వాళ్ళు అందరూ కూడా పోలీసుల్ని చాలా తిడుతూ ఉంటారు. ఒక హంతకుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే పోలీసులు ఎవరూ కనిపెట్టలేదు అని తిడుతూ ఉంటారు. ఆ తర్వాత రంజిత్ మీడియా సమావేశాన్ని ముగించుకుని అక్కడి నుంచి వెళుతూ ఉండగా అప్పుడే ఒక వ్యక్తి వాళ్లకు గుద్దుకుంటాడు. పోలీసులు వెంటనే అతన్ని చూడగా ఆ వ్యక్తి మరెవరో కాదు, మూవీ స్టార్టింగ్ సీన్లో బ్యాంకులో దొంగతనం చేసిన తర్వాత ఒక వ్యక్తిని జైల్లో వేశారు కదా, ఆ వ్యక్తి అక్కడ ఉండడంతో పోలీసులు అతన్ని చూసి నువ్విక్కడేం చేస్తున్నావు, నిన్ను జైల్లో వేశాం కదా అని అంటాడు. దానికి ఆ వ్యక్తి మాట్లాడుతూ, సార్ జైల్లో ఉన్నది నా ట్విన్ బ్రదర్ దిలీప్, నేను ధీరజ్ అని చెప్తాడు. ఆ మాటలు విన్న పోలీసులు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక్కడ ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అదేమిటి అంటే నిజానికి ఎస్పీ రంజిత్ ఆ అరవింద్ని పట్టుకోలేదు, అరవిందే కావాలని వాళ్ళకి దొరికాడు అని తెలుస్తుంది. ఎందుకంటే అరవింద్ ఆ దిలీప్ను కూడా చంపాలి అని అనుకుంటాడు. ఈ దిలీప్ మరియు ధీరజ్ ఇద్దరూ కూడా వాళ్ళ స్కూల్లోనే చదువుకున్న ట్విన్స్ అయి ఉంటారు. దాంతో అరవింద్ ఆ దిలీప్ని చంపడం కోసం తను కావాలనే బాగా ప్లాన్ చేసి ఆ పోలీస్ ఆఫీసర్ రంజిత్కు దొరికిపోయినట్లుగా నాటకం ఆడతాడు. ఈ విషయం అర్థం చేసుకున్న రంజిత్ వెంటనే తన పై ఆఫీసర్స్ తో మాట్లాడి ఎలాగైనా సరే జైల్లో ఉన్న ఆ దిలీప్ ని కాపాడాలి అని రంజిత్ మరియు తన పై అధికారులు వెంటనే జైలుకి వస్తారు. అలా రంజిత్ జైలు దగ్గరకు రాగానే తన కళ్ళ ముందరే అరవింద్ ఆ దిలీప్ ని చాలా ఘోరంగా చంపేసి నేను అందరినీ కూడా చంపేశాను అని చాలా గర్వంగా మాట్లాడుతూ, మీరు నా సైడ్ నుంచి కూడా ఒకసారి ఆలోచించండి, మీరు మీ సైడ్ నుంచి మాత్రమే ఆలోచించి చూస్తే నేను చేసింది తప్పులాగా అనిపిస్తుంది, కానీ నాకు జరిగిన అన్యాయం గురించి కూడా ఒకసారి ఆలోచించండి అంటూ చాలా ఎమోషనల్గా మాట్లాడి ఆ అరవింద్ కూడా చనిపోతాడు. అయితే చనిపోయే ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చి చనిపోయి ఉంటాడు. అదేమిటి అంటే తను చనిపోయిన తర్వాత తన శరీర భాగాలన్నింటినీ కూడా ఒక ట్రస్ట్కి విరాళంగా ఇవ్వాలి, అయితే నా గుండెను మాత్రం ఎస్పీ మనోహర్కి ఇవ్వండి అని ఆ స్టేట్మెంట్లో రాసి ఉంటాడు. ఎందుకంటే అరవింద్ ఇంతకు ముందు ఆ సుధాకర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ మనోహర్ హార్ట్ ప్రాబ్లంతో ఉన్నాడని, తను ఎక్కువ రోజులు బ్రతకడు అన్న విషయం తెలుసుకుని ఎలాగైనా ఆ మనోహర్ని బ్రతికించాలి అని అలా నిర్ణయించుకుని ఉంటాడు.
అది తెలుసుకున్నటువంటి మనోహర్ మాత్రం అసలు ఇతను మంచివాడా లేక చెడ్డవాడా, తను చెప్పినట్లుగా తన సైడ్ నుంచి ఆలోచిస్తే తన తమ్ముడికి తనకి జరిగిన అన్యాయానికి తనే న్యాయం చేసుకున్నాడు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.